సీనియర్ న్యాయవాది, మాజీ భువనగిరి బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఇస్మాయిల్ ప్రథమ వర్ధంతి సందర్భంగా బుధవారం రెడ్ క్రాస్ జిల్లా కమిటీ చైర్మన్ జి లక్ష్మీ నరసింహారెడ్డి సహకారంతో జిల్లా కమిటీ డైరెక్టర్ షేక్ హమీద్ పాషా ఆధ్వర్యంలో భువనగిరి బార్ అసోసియేషన్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమాన్ని municipal junior civil judge Nageswararao ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
సీనియర్ న్యాయవాది, మాజీ భువనగిరి బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఇస్మాయిల్ ప్రథమ వర్ధంతి సందర్భంగా బుధవారం రెడ్ క్రాస్ జిల్లా కమిటీ చైర్మన్ జి లక్ష్మీ నరసింహారెడ్డి గారి సహకారంతో జిల్లా కమిటీ డైరెక్టర్ షేక్ హమీద్ పాషా ఆధ్వర్యంలో భువనగిరి బార్ అసోసియేషన్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని principal junior civil judge Nageswararao ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతల నుంచి 35 యూనిట్ల రక్తాన్ని సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన రెడ్ క్రాస్ జిల్లా కమిటీ చైర్మన్ లక్ష్మీ నరసింహారెడ్డిని, కార్యక్రమం మొదలు నుంచి చివరి దాకా ఉండి బాధ్యతగా వ్యవహరించిన జిల్లా committee director Sheikh Hamid Pasha, bar association అధ్యక్షులు, న్యాయవాదులు అభినందించారు.